అనుకున్న పని నిశ్చయంగా జరగటానికి వారాన్ని బట్టి ఈ పరిహారం పాటించండి. ఆదివారం రోజున మొదలుపెట్టిన పని పూర్తి కావాలంటే ఒక తమలపాకును జేబులో పెట్టుకోవడం కానీ సేవించడం కానీ చేయాలి. అదేవిధంగా సోమవారం అయితే ముఖాన్ని అద్దంలో చూసుకుని ఆ పని మొదలు పెట్టడానికి బయలుదేరాలి. మంగళవారం నాడు తలస్నానం చేసి హనుమాన్ చాలీసా చదవటం, బయటికి వెళ్ళేప్పుడు బెల్లం తినడం వల్ల అనుకున్న పని జరుగుతుంది. బుధవారం అయితే పుదీనా లేదా కరివేపాకును నోట్లో వేసుకుని పని మొదలు పెట్టాలి. గురువారం రోజున మొదలుపెట్టే పని దిగ్విజయం కావాలనుకుంటే ఆ రోజు బయటికి వెళ్లే ముందు జీలకర్ర లేదా ఆవాలు నోట్లో వేసుకుని గుమ్మం దాటిన తరువాతనే వాటిని తినాలి. శుక్రవారం పెరుగును సేవించి పని మొదలు పెట్టాలి. శనివారం నాడు అయితే కొంచెం తేనె అల్లం కలిపి తీసుకోవాలి. ఈ చిన్న పరిహారం పాటించి పని మొదలు పెడితే అదృష్టం కలిసి వచ్చి పని సులువుగా పూర్తవుతుంది.